గల్ఫ్ కార్మికుల సంక్షేమంపై ప్రత్యేక విధానానికి సంబంధించిన G.O జారీ చేయడంపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందనలు తెలుపుతూ లేఖ రాశారు. అదేవిధంగా B P L కార్డుల జారీకి గ్రామీణ, పట్టణ ప్రాంతాలను ఒకే విధంగా పరిగణించి ఆదాయం రెండు లక్షలుగా నిర్ధారించి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇదే విషయంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా లేఖ రాశారు. రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ కార్మికుల సంక్షేమానికి కట్టుబడి ఉందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పష్టం చేశారు. భవిష్యత్తులో వారి కోసం మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు తీసుకువస్తామని తెలిపారు.
ఇచ్చిన మాట కట్టుబడి ఉంటుంది ప్రభుత్వం చెప్పడానికి నిదర్శనంగా గల్ఫ్ కార్మికుల కోసం నిన్నటి రోజు ఒక జీవో రావడం, ఏదైనా కారణాల వల్ల గల్ఫ్ లో మరణిస్తే వారి కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పాలి. అదేవిధంగా గల్ఫ్ కార్మికుల సమస్య పరిష్కారం కోసం ప్రత్యేకంగా ఒక అధికారిని ఏర్పాటు చేసి గల్ఫ్ లో ఉన్నటువంటి తల్లిదండ్రులు తమ పిల్లలు చక్కటి చదువులు చదువుకున్నటువంటి వారికి ప్రయారిటీ ప్రకారంగా గురుకులాల్లో వారికి సీట్లు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు గల్ఫ్ కార్మికుల శ్రేయస్సు కోసం తలా మండలి కూడా వేయడానికి ప్రభుత్వం అంగీకరిస్తూ ఈ నాలుగు అంశాలతో నిన్నటి రోజు జీవో రావడం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గల్ఫ్ కార్మికుల పక్షాన నా వైపు నుంచి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.